అయితే కరీంనగర్లో ఒక మీ సేవ ఉందన్నట్టు. అయితే ఏమైంది, నేను అప్పుడు అది బాగా బాగానే సంవత్సరాలు అవుతుంది కామెంట్ చేసిన అన్నట్టు గూగుల్ మ్యాప్స్లో. అయితే ఎలా అంటే ఆడికి పోతే వాడు ప్రాపర్ రెస్పాన్స్ లేదు అండ్ వే ఆఫ్ ట్రీటింగ్ అనేది వరస్ట్గా ఉంది అన్నట్టు. దీనికోసం పోయినా నేను ఏదో సంబంధించి, అయితే పాన్ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింకా లేకపోతే ఏదో ఉండే, అయితే పోయినా. పోతే వాడు ఆడికోమంటాడు. సేమ్ బ్యాంకులలో ఎస్బీఐ బ్యాంకులలో ఎట్లా చేస్తారు సేమ్ అట్లనే చేసారు. నాకు పిచ్చి కోపం వచ్చింది. అసలు సరైన రెస్పాన్స్ ఇయ్యరు, మనుషులు అట్లనే నిలబెడతారు, వన్ పని అది సేమ్ ఏదో గవర్నమెంట్ జాబ్ ఆఫీస్ లెక్క ఈడికో ఆడికో ఆడికో ఈడికో నాటకాలు చేసారు అన్నట్టు. నాకు అది ఇప్పుడు ఎందుకు సడన్గా గుర్తొచ్చిందంటే నేను దాన్ని కామెంట్ చేసిన అన్నట్టు, నెంబర్ వన్ కచరా యూజ్లెస్ మీ మీ సేవ ఇది, ఎందుకు ఇట్లా చేస్తుర్రా అని దాని కింద కామెంట్ చేస్తే దానికి ఇప్పుడు అది దానికి వచ్చింది అన్నట్టు, కంగ్రాచులేషన్ నువ్వు రివ్యూ ఇచ్చిన దానికి నీ కామెంట్ని ఐదు వందల మంది చూసిర్రు అని. వారిని దానికి చాలామంది కూడా రెస్పాండ్ అయ్యారు అనుకో. చాలామంది అంటే చాలా దాని కింద మొత్తం అవే ఉన్నాయి రివ్యూస్ కూడా చాలామంది సీరియస్గా పెట్టారు. ఇంత చెత్తది మీ సేవ ఇదేంటిరా బాబు, మనుషుల కోసం రెస్పెక్ట్ కూడా ఇస్తలేరు, చెప్తేనే అడిగితే కూడా దానికి సంబంధించిన ఆన్సర్ అనేది ప్రాపర్ వేలు ఇస్తలేరు అని. ఎంత చెత్త ఎక్కడ చూడలే నేను. చాలా కోపం వచ్చింది. అరే పర్టికులర్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఎందుకు ఇంత డ్రామాలు అని నాకు అర్థం కాలే అసలు. వాడు పని చేస్తుర్రా లేకపోతే వానికి సంబంధమే లేదు, నాకు ఇక్కడ జాబ్ లేదో టైంపాస్కి వచ్చి పని చేస్తున్నా అన్నట్టు చేస్తుర్రు వాళ్ళు. అట్లాంటి వాళ్ళకైతే తెగ ఇచ్చేస్తారు, పని చేసుకుంటారా మాకు ఇర్రా బాబు మీ సేవలు అంటే. అప్పుడు నేను కూడా మస్తు ట్రై చేసిన, లేదు నేను కలెక్టర్ ఆఫీస్కి పోయి కూడా అడిగిన, లేదు బాబు ఇప్పుడు కొత్త ఇష్యూ ఎత్తలేరు, ఓన్లీ పాత వాళ్ళే నడిపించుకుంటారు, కొత్త ఇప్పుడు ఇష్యూ చేయరు, చేస్తే అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు అప్లై చేసుకో ఆయన అక్కడ చెప్పారు. కలెక్టర్ ఆఫీస్కి అడిగిన నేను సిరిసిల్లకి. సో అప్పుడు అవకాశం ఉన్నప్పుడేమో చేసుకుందాం అంటోనికి ఇయ్యరు, వేరేటోళ్ళకి పనికి మాలిన కూడా ఇస్తారు, వాళ్ళేమో ఇట్లా చేస్తారు. నాకు అదే కోపం వచ్చింది బాగా, అదే కామెంట్ పెట్టిన.